ఓం శ్రీ గురుభ్యో నమః. భూమి తన చుట్టూ తాను ఆత్మ ప్రదక్షిణ చేస్తే ఒక రోజుగాను, అలాగనే చంద్రుడు భూమి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఒక నెలగాను, అలాగనే భూమి సూర్యుని చుట్టూ ఒక ప్రదక్షిణ పూర్తి చేస్తే ఒక సంవత్సరంగాను మన పెద్దలు ఏనాడో గుర్తించారు. ఈ సత్యాన్ని ప్రపంచానికి తెలియచేశారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారధారి అయి సోమకాసురుని సంహరించి వేదాలను ఉద్ధరించి బ్రహ్మదేవునికి తిరిగి అప్పగించిన రోజుని ఉగాది అని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. శాలివాహనుడు, విక్రమాదిత్యుడు మొదలైన రాజులు సింహాసనాన్ని అధిరోహించిన రోజుగా ఉగాదిని మన చరిత్ర తెలియచేస్తూ ఉంది. మన సంస్కృతి తమసోమా జ్యోతిర్గమయ అంటూ చీకటి నుండి వెలుగులోకి నడవమని చెప్పేటువంటి సంస్కృతే కానీ చీకటిలో నిలిచిపోయేటువంటి సంస్కృతి కాదు. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తైలాభ్యంగన స్నానం చేసి పెద్దల ఆశీర్వచనాలు తీసుకుని, అలాగనే ఇంటి మీద కాషాయ ధ్వజాన్ని ఎగురవేసి పూజాధికాలు పూర్తి చేసుకుని దగ్గరలో ఉన్న గురువుల దేవాలయ సందర్శన చేసి దేవతామూర్తుల ఆశీస్సులు పొంది, అలాగనే నింబ కుసుమ భక్షణ అనగా ఉగాది పచ్చడి స్వీకరించి జీవితాన్ని, అంటే జీవితంలో కష్టాలు సుఖాలు అన్ని రకాలు ఉంటాయి అని సంసిద్ధతను తెలియచేసే విధంగా ఈ సంవత్సరంలో కష్ట సుఖాలన్నింటికీ నేను సిద్ధంగా ఉంటాను అని తెలియచేస్తున్నట్లుగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని స్వీకరించి తిథి, వార, నక్షత్ర, యోగము, కరణము ఈ పంచాంగాలతో కూడినటువంటి పంచాంగ శ్రవణం చేసి రాబోయేటువంటి విపత్తులను, కష్టాలను, అనేకమైనటువంటి సమస్యల్ని తెలుసుకొని మానసికంగా దానికి సంసిద్ధులై చేయవలసినటువంటి ప్రతిక్రియకు సిద్ధమవుతూ జీవితంలో ముందుకు పోయేటువంటి విధంగా మన ఉగాది యొక్క ప్రబోధం ఉంటుంది. ప్రపంచానికి వెలుగులు పంచినటువంటి సంస్కృతికి మనమంతా కూడా వారసులం. ఒంటి మీద వస్త్రం లేకుండా అనాగరికంగా ప్రపంచమంతా సంచరిస్తున్నటువంటి రోజుల్లోనే వస్త్రాలు ధరించి అగ్నిమీలే పురోహితం అంటూ యజ్ఞయాగాది క్రతువుల్ని ఆచరించడమే కాకుండా పదార్థాలని వండుకొని తిన్నటువంటి సంస్కృతి ఈ దేశానికి సొంతం.
ఏ జాతి తన పూర్వుల త్యాగఫలాలను స్మరింపదో, ఏ జాతి తన గత చరిత్ర తాలూకు వైభవాలను విస్మరిస్తుందో ఆ జాతికి భవిష్యత్తు ఉండదని, ఏ జాతి తన ధర్మ సంస్కృతి పరంపరలను విడనాడుతుందో ఆ జాతికి మనుగడే ఉండదని దేశబంధుగా కీర్తించబడినటువంటి చిత్తరంజన్ దాస్ గారు అన్నటువంటి మాటలు. మన సంస్కృతిని మనం సంరక్షించుకుందాం, పరిరక్షించుకుందాం. సనాతన ధర్మ సంస్కృతి పరంపరకు వారసులమైనటువంటి మనం మన వారసత్వాన్ని నిలబెట్టుకుందాం. సంప్రదాయమైనటువంటి వస్త్రాలు ధరించి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి దేవతామూర్తుల దర్శనాన్ని చేసుకుందాం. మన సంస్కృతిని ప్రపంచానికి పంచిపెడదాం. వెలుగులోకి నడవటానికి ఆరాటపడేటువంటి బ్రతుకులే తప్ప చీకటి వైపు చూసేటువంటి సంస్కృతి కాదు అనేటువంటి సత్యాన్ని ప్రపంచానికి తెలియచేద్దాం. దీప ప్రజ్వలన చేద్దాం. మనకు చేతనైనటువంటి మంచిని సమాజానికి పంచుదాం. 10 మందికి సాయం చేద్దాం. దాన ధర్మాల ద్వారా సమాజానికి మన వైపు నుండి చేతనైనటువంటి సాయం చేద్దాం. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారి, శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల శుభాశీస్సులు మీ అందరి మీద ఉండాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సర్వదా సమృద్ధిగా ఆ దేవదేవుడు అందించాలి అని, ప్రతి ఇంట పాడి పంట పశు శిశు సమస్తము కూడా సమృద్ధిగా వృద్ధిలోకి రావాలి అని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. om prasanthi. ఓం శ్రీ గురుభ్యో నమః. భారత్ మాతా కీ జై.